మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేను చాలా బాగున్నానండి. ఇది సండే తీసిన vlog అనమాట. మార్నింగ్ లేచేటప్పటికైతే ఆవు అయితే వచ్చిందండి. ఇంకా నైటు నేను ఎక్కువే అన్నం అయితే కొంచెం ఎక్స్ట్రాగా వండి ఉంచుతాను, ఎందుకంటే ఆవు కంపల్సరీగా వస్తుందన్నమాట. ఒకవేళ ఇప్పుడు తెల్లవారు రాకపోయినా ఒక్కొక్కసారి అయితే సాయంత్రం కూడా వస్తుందండి. ఇంక అందుకని గెంజిలో అన్నం అయితే వేసి ఉంచుతాను. అది ఇంకా చూడండి, నేను బయటికి వెళ్ళేటప్పుడు నన్ను చూసి వచ్చింది. ఇంకా దానికి అన్నం అయితే పెట్టాను. ఇవి నిన్న వేసుకున్న మొక్కలు కదండి. ఒకసారి అయితే వాటర్ అయితే పైన చిలకరిద్దాం అనుకుంటున్నాను. నిన్న వేసిన తర్వాత అయితే వెంటనే వాటర్ అయితే అంత ఎక్కువ వేయలేదన్నమాట. జస్ట్ ఇలా పై పైన వేసాను. ఈరోజు వెయ్యాలి. వేసిన తర్వాత ఈ గచ్చంతా నిన్న మట్టి అయిపోయిందండి మొత్తం, అదంతా కడుక్కోవాలన్నమాట. ఇంకా ఈరోజేమో ఈ పైన మొక్కలు తీసాం కదండి, అదంతా బురద అయిపోయి ఉంది. ఇంకా అదంతా తీయాలి. ఇక్కడ కిందనైతే వాటర్ వేసేస్తున్నానండి, ఎందుకంటే గచ్చులు కడుగుతాను కాబట్టి కిందకి వాటర్ వచ్చినా పర్వాలేదని వేస్తున్నాను. ఇంక ఇంటి ముందున పెట్టుకున్నాను కదా, వాటికైతే మాత్రం ఇంక తడిగుడ్డు పెట్టేటప్పుడు చిలకరించాను అనుకోండి, కొంచెం ఆ తడిగుడ్డు పెట్టే దాంతోనైతే తుడిచేసుకోవచ్చు. అందుకని అక్కడ వాటికైతే నార్మల్గా మొక్కలకే వేస్తున్నాను. ఇవి ఇక్కడ కన్స్ట్రక్షన్ అవడం వల్ల ఏంటో కానీ కొంచెం ఆకులంతా డస్ట్ లాగా అనిపించాయి. కానీ నిన్న వెయ్యంగానే ఎక్కువ నీళ్ళు వేయకూడదు అన్నారని వేయలేదండి. ఇప్పుడైతే వేసుకున్నాను. వేసేసుకొని ఇదిగోండి ఇవైతే ద్వారబంధం పక్కన పెట్టుకున్నానండి. ఈ మొక్కలు కొంచెం గుబురుగా ఉన్నాయి. ఇందులోనే రెండు రకాలు ఉన్నాయన్నమాట. కాకపోతే ఈ ఫ్లవర్స్ అవి చాలా బాగున్నాయండి. అన్నీ ఈవెన్గా ఉంటాయి అని చెప్పి అన్నీ ఒకే రకం అయితే తీసుకొని వచ్చాము. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకా వేరే ఏవైనా తేవచ్చని. ఇంకా వేసుకోవడం అన్నీ అయిపోయండి. అయిపోయిన తర్వాత అయితే గచ్చులు అయితే నేను కడిగేసుకుంటున్నాను. నిన్న ఇదంతా ఎర్రమట్టి అయిపోయిందండి. ఇంకా తుడిచాను కానీ అందుకని తుడిచినా సరే పోదు కదా, అందుకని అదంతా కడిగేసాను. ఇంకా నెక్స్ట్ ఇది తూర్పు వైపుని ఆ మొక్కలన్నీ కవర్లతో ఉండేవన్నమాట. తెచ్చినప్పటి నుంచి ఇక్కడే పెట్టానండి నేను. తీద్దాం తీద్దాం అనుకున్నాను. ఇంకా నిన్నటికైతే మొత్తం కంప్లీట్ చేశాను. ఇంక ఇదంతా ఎర్రమట్టి ఉందండి. ఇంక అందుకని అదంతా కూడా ఈరోజు క్లీన్ చేసాను అనమాట. సండే వచ్చింది ఖాళీగా ఉందామనేసి అనుకుంటాం కానండి, సండే మొత్తం మనకి ఏ పనులు ఉన్నాయి అన్నీ గుర్తొస్తాయి. ఎందుకంటే క్యారేజీల పనులు అవి ఉండవు కదండి, హడావిడి ఏమీ లేదు కాబట్టి ఇంకేమైనా ఎక్స్ట్రా పనులు ఏమైనా చేద్దామా అని చేస్తాను. మా వాళ్ళేమో నువ్వు సండే పెట్టుకుంటావు అన్ని పనులుని, మామూలుగా ఉన్నప్పుడైతే ఏ పనులు పెట్టుకోవు అనేసి అంటారు. క్యారేజ్ పని లేనప్పుడు ముందే వంటది చేసేసుకోవడం ఎందుకని నాకైతే అనిపిస్తుందండి. అందుకని నేను సండే ఏమైనా పెండింగ్లో ఉన్న పనులన్నీ మార్నింగ్ అయితే చేస్తాను, ఈవినింగ్ ఏం పెట్టుకోనులేండి. మ్యాక్సిమం రెండు పూటలకి సరిపోయేటట్టే వంట కూడా చేసేస్తాను. నైట్కి ఓన్లీ రైస్ అయితే పెట్టుకుంటాను.
ఇంకా అన్నీ కడుక్కోవడం అయింది. ముగ్గు అయితే పెట్టేస్తున్నానండి నేను. ఇంకా ఈరోజు వీడియో కానీ ఏం తీయలేదన్నమాట. దీపారాధన అది కంప్లీట్ చేసేసుకోవచ్చని బట్టలు కూడా మిషన్లో వేసానండి. ఇంకా అవి కూడా పట్టుకొని వెళ్ళి ఆరబెట్టేసిన తర్వాత అయితే ఇంకా స్నానంకి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. మేడ మీద అయితే బట్టలన్నీ ఆరబెట్టేసుకొని వచ్చానండి. ఇంకా ముగ్గు పెట్టేటప్పుడు చూపించాలని చూపించాను కానీ ఇంకా ఆరబెట్టేటప్పుడు అయితే ఇంక నైటీతో ఉన్నాననేసి ఇంకా వీడియో అది తీయలేదు. ఇంకా లోపలికైతే వచ్చాను. వచ్చి స్నానం అది కంప్లీట్ చేసుకొని గన్నేరు చెట్టుకైతే తెల్ల పూలు బాగా పూస్తున్నాయండి, అవైతే తెంపుకున్నాను. కొంచెం ప్రశాంతంగా దీపం అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత అయితే టిఫిన్ చేసేది తినేది అదైతే ఇంక వీడియో షూట్ చేయలేదన్నమాట. ఇంకా సండే వస్తే కొంచెం హడావిడిగా ఉంటుంది కదండి, మధ్య మధ్యలో ఫోన్ కూడా ఇంక నా దగ్గర ఉండదు, ఇంక అందుకని తీయలేదన్నమాట. ఇంకా మధ్యాహ్నం నేను లంచ్ ప్రిపేర్ చేసే దగ్గర నుండి అయితే స్టార్ట్ చేశాను. ఒకసారి వంటగది అంతా చూడండి టిఫిన్లు తినేటప్పటికి ఎలా ఉందో. తినైతే మధ్యాహ్నంకి పిల్లలకనేసి ఫ్రాన్స్ తెచ్చారు. ఇంకా తెచ్చినప్పటి నుంచి మా పెద్దబాబు ఈరోజు లూజ్ ఫ్రాన్స్ చేయమనేసి అన్నదండి. సరే అయితే ఇంకా అవే చేద్దామనేసి ఫ్రాన్స్ అయితే కొంచెం నీట్గా కడుక్కున్న తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకున్నానండి. అందులోని మనం ఇష్టపడితే మైదా వేసుకోవచ్చు, కానీ నేను మైదా ప్లేస్లోని గోధుమ పిండి వేసానండి. అలాగే కార్న్ఫ్లోర్ కూడా నేను వేసుకున్నాను. కార్న్ఫ్లోరు నాలుగు స్పూన్లు వేసుకుంటే ఈ గోధుమ పిండి రెండు స్పూన్లు వేసుకోవాలన్నమాట. మీకు గోధుమ పిండి కాకుండా మైదా కూడా యూజ్ చేయొచ్చు, కాకపోతే మైదా తింటే అంత మంచిది కాదని చెప్తున్నాను అనమాట నేను. ఇప్పుడు ఇందులో ఒక ఎగ్ అయితే కొట్టుకొని వేసుకున్నాను. అలాగే దీనికి సరిపడా సాల్ట్ని కూడా నేను యాడ్ చేసుకున్నానండి. ఇది బాగా మొత్తం ఈ గుడ్డు ఈ పిండి మొత్తం అంతా రొయ్యలకైతే బైండింగ్ లాగా పట్టాలండి. అంటే ఇప్పుడు మనం ఈ రొయ్యకి ఇదంతా పట్టిందనుకోండి, వేసుకునేటప్పుడు అయితే అది కదపకుండా ఉండాలని చెప్పి ఎగ్ యాడ్ చేశాను అనమాట. వాటర్ కానీ ఏమీ వేయకూడదు. వాటర్ అది వేస్తే మళ్ళీ రొయ్య నుండి ఆ బైండింగ్ అంతా విడిపోద్దండి, అందుకని చెప్తున్నాను అనమాట. ఫైనల్గా నేనైతే మిరియాలు ఉన్నాయి కదండి, అవి ఒక పది అయితే చిదగొట్టుకొని కొంచెం మరీ మెత్తగా కాకుండా చేసుకొని వేసుకున్నాను. మళ్ళీ మనం ఫైనల్గా దీన్ని మళ్ళీ పోపులాగా పెడతానమాట. అప్పుడు మళ్ళీ ఇంకొక పది మిరియాలు అయితే మళ్ళీ ఇంకొకసారి ఇలా దంచుకున్నట్టు దంచుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపడావైతే వేసాను. ఇలా అప్పటికప్పుడు అయితే మిరియాలని ఇలా వేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. రొయ్యలు మనం ఫ్రై చేస్తున్నా కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. పిల్లలకి ఈరోజు నేనైతే రైస్లోకి చేస్తున్నాను కదండి, అందుకని ఇందులో నేను టమాటా సాసు ఇందులోనే యాడ్ చేసి చేసేద్దాం అనుకుంటున్నాను. ఆయిలు వేడెక్కే లోపు రొయ్యలు బైండింగ్ అయితే చాలండి, అంతకన్నా ఎక్కువసేపు అయితే ఏమీ ఇవైతే నానక్కర్లేదు. ఆయిల్ హీట్ ఎక్కిపోయిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రొయ్యలు వేసుకోవాలి. వేసుకొని జస్ట్ టూ మినిట్స్ అయితే కదపకూడదండి. కదపకుండానే కొంచెం దోరగా ఫ్రై ఫ్రై చేసుకోవాలన్నమాట. దోరగా అంటే నేను ఒకసారి షార్ట్ అప్లోడ్ చేశానండి, గిన్నెలో వేసుకొని కదుపుతూ ఉంటే సౌండ్ అయితే వచ్చింది. మీలో ఎవరైనా చూస్తే కనుక తెలుస్తుందండి, లేకపోతే తెలియదు అనమాట. ఇంక ఇది నేను లాంగ్ వీడియో కాబట్టి ఇంక అవన్నీ చెప్పట్లేదు. ఆల్రెడీ అసలు ఈ వీడియో తీస్తుంటేనే మా పాప అయితే, మమ్మీ ఆల్రెడీ నువ్వు లూజ్ ఫ్రాన్స్ పెట్టేసావు కదా మమ్మీ వీడియో, ఎందుకు అన్నిసార్లు తీస్తున్నావు, ఎవరు చూస్తారు అని అంటుంది. కాకపోతే షార్ట్స్ చూసేవాళ్ళు చూస్తారు, లాంగ్ వీడియో చూసేవాళ్ళు చూస్తారండి. ఒక్కొక్కరు ఒక్కొక్కటి చూస్తారు కదా, అందరూ రెండు చూడాలని అయితే గ్యారంటీ లేదు కదా. ఇంకా మనం ఈరోజు సండే ఏం వండుకున్నామో మరి చూపించద్దా అనేసి అన్నాను అనమాట. లేకపోతే ఇంక అసలు నాకు ఫోన్ ఇవ్వరండి, వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. అందుకే మార్నింగు టిఫిన్లు తినేవి అవేవి నాకు షూట్ చేయడం అవ్వలేదు. మేడ మీద మిషన్లో వేసిన బట్టలు కానీ మేడ మీద ఆరబెట్టినవి కానీ అవేవి నాకు తీయడం అవ్వలేదు. పిల్లలు ఇంట్లో ఉంటే ఇంక ఫోన్ ఇమ్మంటే ఇవ్వరండి అలాగని. ఇంకా దీనికి నేను తీస్తూ ఉంటే కూడా మా చిన్న పాప చాలాసేపు మా పెట్టేసావు కదా మళ్ళీ ఎందుకు తీస్తున్నావు అని చాలాసార్లు అన్నది. ఇంకా vlog పెట్టాలంటే మనం వండేది పనులు చేసుకునేవి కదండి చూపిస్తాను. ఇంకా బయటికి షాపింగ్ పెళ్ళిళ్ళు అనుకోండి, ఏవైనా ఫంక్షన్లు అయితే ఏదైనా తీయచ్చు. ఇంకా ఏమీ లేనప్పుడు ఇంట్లో వండేది పెట్టాలి కదా అనేసి ఇంక తీసుకున్నాను అనమాట. ముందు ఒక వాయికైతే కొన్ని రొయ్యలు ఫ్రై చేసుకున్నానండి, ఆ పక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇంకో వాయి వేసుకొని దీనిలోకైతే నేను రసము ఇంకా రైస్ అయితే పెట్టుకున్నాను. రైస్ అయితే కుక్ అయిపోయిందండి, రైస్ వార్చేసాను. ఇప్పుడు రసం పెట్టుకుంటున్నాను. అలాగే ఇవి ఫ్రై చేసుకోవడానికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, నిమ్మకాయ. ఇదిగోండి మా ఆయన గారు వండడానికి అయితే నాటుకోడి ఫ్రిడ్జ్లో తీసి పక్కన పెట్టాను. అవన్నీ రెడీ చేసుకున్నాను. ఇవన్నీ ఫ్రై చేసుకునే లోపు ఇప్పుడు రొయ్యలు ఫ్రై చేసుకున్న ఆయిల్ అయితే నేను పక్కకు తీసేసానండి. తీసేసి కొంచెం ఆయిల్ అయితే ఉంచేసుకున్నాను అనమాట. ఉంచుకొని బాగా వేడెక్కిన తర్వాత ఇందులోని కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదండి, అవి అయితే వేసుకోవాలి. ఇంకెక్కడి నుండి ప్రాసెస్ అంతా హైలోనే చేసుకోవాలండి, సిమ్లో అయితే అసలు ఏం పెట్టక్కర్లేదు అనమాట. మనము బయట కూడాని చూడండి మంచూరియా అది చేసేటప్పుడు ముందు మంచూరియా రెడీ అయిపోయిన తర్వాత అంతా హైలో పెట్టి చేస్తారు కదా, సేమ్ ఇప్పుడు ఈ ఫ్రాన్స్కి కూడా సేమ్ అలాగే చేయాలన్నమాట. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చిమిర్చి వేసాను. ఇంకా పచ్చిమిర్చి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. లాస్ట్ టైం అయితే అల్లము వెల్లుల్లి చిన్న చిన్న పీసుల కింద కట్ చేసి వేసాను. ఇంక ఇది రైస్లోకే తింటారు కదండి, స్నాక్ ఐటెం లాగా ఏం తినరని చెప్పి అల్లం వెల్లుల్లి పేస్ట్ని నేను యాడ్ చేశానండి. ఇప్పుడు మనం రొయ్యలకి సరిపడా సాల్ట్ అయితే ఇందాక వేసుకున్నాం, కానీ ఇప్పుడు వేసుకున్న ఉల్లిపాయకి కానీ పచ్చిమిర్చికి కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్కి కానీ సాల్ట్ యాడ్ చేయలేదు కదండి. దానికి బదులు వెనిగర్ అయినా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం నిమ్మకాయ పిండుకొని సాల్ట్ అయినా వేయచ్చు. ఇంకా అది వేయడానికి ముందైతే నేను కొత్తిమీర ఇంకా పెప్పర్ మళ్ళీ ఇంకొక పది అయితే చితగొట్టుకొని వేసుకున్నాను అనమాట. ఇందాక ఆల్రెడీ ఒక పది వేసాను, ఇప్పుడు మళ్ళీ పది వేసాను. వేసి కొత్తిమీర సన్నగా కట్ చేసింది వేసి మళ్ళీ చిటికెడు పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇది కొంచెం ఎల్లో కలర్లోనే ఉంటుందండి, తినేటప్పుడు కూడా ఇంక కలర్ ఆ కలరే రావాలి. బయట మనం ఆర్డర్ ఇచ్చామనుకోండి ఇందులోని ఫుడ్ కలర్ యాడ్ చేస్తారనమాట, అందుకని చెప్తున్నాను. ఇదిగోండి ఫైనల్గా నిమ్మకాయ అయితే పిండుకున్నాను. పిండుకొని నార్మల్గా ఇది స్నాక్ కింద తినేటప్పుడు అయితే టమాటా సాసు చిన్నది టమాటా కచప్ ఉంటుంది కదండి, అది చిన్న బౌల్లో పెట్టిస్తే పిల్లలు ఈ రొయ్యల్ని అందులో ముంచుకొని తింటారు. కానీ ఇది ఇంకా అన్నంతో తినేస్తారు కదండి, అందుకని టమాటా సాస్ని అయితే నేను ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఈవినింగ్ స్నాక్లా చేసినట్టయితే మాత్రం టమాటా సాస్ని పక్కన పెట్టేసిస్తే ఈ ఫోర్క్తోని ఈ రొయ్యని ముంచుకొని ఆ టమాటా సాస్తో తింటే చాలా బాగుంటుంది అనమాట. ఇప్పుడు ఇందాక నిమ్మరసం పిండాను కదండి, ఇప్పుడు అయితే సాల్ట్ వేసాను. మీ దగ్గర వెనిగర్ ఉందనుకోండి, ఇంకా నిమ్మరసం కానీ సాల్ట్ కానీ వేయకుండా వెనిగర్ వేస్తే అయిపోద్ది అనమాట. ఇంకా అవైతే రెడీ అయిపోయాయండి, పక్కకు తీసి పెట్టాను. ఈలోపు చారు పక్కన పెట్టుకున్నాను కదండి, ఆ చారు అయితే మరిగిపోయింది అనమాట. చారు అయితే నేను పోపు పెట్టేసుకుంటున్నానండి. ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని దీనికి సరిపడా ఆవాలు, జీలకర్ర, అలాగే వెల్లుల్లిపాయి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేస్తున్నానండి. ఇంకా నిన్నైతే కరివేపాకు బయట పెట్టేసాను, బ్లాక్గా అయిపోయింది అన్నాను కదా. ఈరోజు తెల్లవారేటప్పటికైతే నేను రొయ్యలు తేడానికి వెళ్ళినప్పుడే తెప్పించానండి. ఎందుకంటే కరివేపాకు లేకపోతే ఆ స్మెల్ కానీ రాకపోతే, రసం పెట్టుకోకపోతే మాత్రం తినలేము. పప్పు కాబట్టి ఎలాగో నేను అడ్జస్ట్ అయిపోయారు, కానీ రసంలో కంపల్సరీగా కరివేపాకు ఉండాలండి. అందులోకి మాకు రసం అయితే బాగా అలవాటు అనమాట. ఏ కూర వండినా రసం అనేది ఉండాలి. మరిగేటప్పుడు కరివేపాకు వేస్తాను, మళ్ళీ తాలింపు పెట్టేటప్పుడు కూడా వేస్తానండి. మరిగేటప్పుడు కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తాను నేను. ఇప్పుడు ఇది స్టవ్ మీద నుండి తీసి పక్కన పెట్టాం కదండి, కొంచెం చింతపండు కిందన ఉండేదంతా కిందకైతే దిగిపోతుంది. నేను ఈ తేట అయితే ఇందులో వేసుకుంటున్నాను అనమాట. పోపు పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడేమో నాటుకోడి ఉందని చెప్పాను కదండి, ఇంకా అదైతే కుక్ చేస్తున్నాను నేను. దీనికి సరిపడా ఆయిల్ని అయితే వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకోవాలి సన్నగా కట్ చేసుకునేవి. నాలుగు పచ్చిమిర్చి వేసాను, అలాగే ఒక పెద్ద ఉల్లిపాయ అయితే వేసుకున్నానండి.
ఇప్పుడు ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఆయిల్లో దోరగా ఫ్రై అయిపోయిన తర్వాత నేను చికెన్ అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. వేసుకున్న తర్వాత దీనికి సరిపడా సాల్టుని, అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. యాడ్ చేసుకొని మొత్తం ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా సాల్ట్ ఈ చికెన్కి బాగా పట్టేటట్టు అయితే బాగా కలుపుకొని ఇందులోంచి ఆయిల్ అంతా పైకి తేలే వరకు అయితే కలపాలి. దీనిలోకి నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను కాబట్టి ఇంకా మసాలా ఎలాగా గరం మసాలా వేస్తాను, కొంచెం గ్రేవీ రావడానికి అని చెప్పి.
ఒక ఉల్లిపాయ, ఒక టమాటీ అయితే మిక్సీ చేసుకున్నాను. చేసుకొని అదైతే ఇందులో వేసుకున్నాను. వేసుకొని దీనికి సరిపడా కారాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. పచ్చిమిర్చి ఎలాగా ఒక నాలుగు నుంచి ఐదు వేసుకున్నాను కాబట్టి కారం అయితే రెండు స్పూన్లు వేసుకున్నానండి. ఇది బాగా కలుపుకుంటున్నాను. నా
దీంట్లోంచి కూడా ఆయిల్ బాగా పైకి తేలాలన్నమాట. ఇంకా తేలిన తర్వాత అయితే నేను స్వస్తిక్ది గరం మసాలా యూజ్ చేస్తున్నానని చెప్పాను కదా, ఇంకా గరం మసాలా అయితే ఇందులో నేను యాడ్ చేసుకుంటున్నాను. నార్మల్గా చికెన్ మసాలా ఉంది కానీ కొంచెం ఈ గరం మసాలా ఫ్లేవర్ అయితే చాలా బాగుందండి నాన్ వెజ్ ఐటమ్స్లో వేసుకుంటే. ఇంకా అందుకని అదైతే వేసాను అనమాట. ఇది బాగా కలుపుకోవాలి. ఈ ముక్కకి ఈ మసాలా, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు అన్నీ ఇందులోనే బాగా పట్టాయి అనుకోండి. ఒక రెండు లోటాలు అయితే నేను వాటర్ వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఇది కొంచెం బాగా ముద్రగా ఉంది నాటుకోడి, తను ముందే చెప్పారనమాట. ఒక పది విజిల్లు అయినా వేయించాలి. అందుకని అయితే నేను ముందు హైలో పెట్టుకొని ఓ పది విజిల్లు వేసుకున్న తర్వాత సిమ్లో పెట్టుకొని ఓ రెండు విజిల్లు అయినా వచ్చాక కట్టేస్తాను. అప్పుడైతే బాగా ఉడుకుతుందండి, అందుకని చెప్తున్నాను అనమాట. కుక్కర్ అయితే పెట్టానండి. ఇంకా పాపకైతే ఈరోజు ఇంకా కాలేజ్లో ఎక్స్ట్రా క్లాస్ అయితే ఉంది, చదువుకోవడానికి వెళ్ళింది. ఇంకా తన క్యారేజ్ పట్టుకొని వెళ్దాం అనేసి అయితే బయలుదేరాను. కుక్కరు విజిల్ పెట్టేసి ఇంక మా ఇంట్లో పనిచేసి ఆవిడ వచ్చిందండి, తడిగుడ్డలు పెడుతుంది. ఆవిడకైతే చెప్పాను అనమాట. ఇంకా ఆవిడైతే సరేనమ్మా నేను చూస్తాను నువ్వు వెళ్ళొచ్చి అన్నది. ఇప్పుడు టైం అయితే ట్వెల్వ్ అయిపోయిందండి. ట్వెల్వ్ థర్టీ కల్లా పాప క్యారేజ్ ఇవ్వాలన్నమాట. అందుకనేసి బయటకు వచ్చాను. తినుంటే తిను ఇచ్చేస్తారండి, కాకపోతే తిను ఇంకా టౌన్లోకి పని అయితే ఉందనేసి వెళ్ళారు. ఈ టైం కల్లా వస్తానని అన్నారు. ఇంకా తనకైతే కుదరలేదు రావడానికి. ఇంకా నాకు ఫోన్ చేసి నువ్వు వెళ్ళి ఇచ్చేసి వచ్చి అనేసి అన్నారు. ఈ కూర ఏమో కరెక్ట్గా సగంలో ఉంది, నాకు ఫోన్ చేశారు. ఇంక మామూలుగా నేను ఇంట్లోని లేకుండా వెళ్ళిపోయేటప్పుడు అయితే పిల్లలకైతే అప్పచెప్పనండి స్టవ్నైతే. ఇంకా ఆవిడ ఉంది కదా, ఇంక ఇప్పుడే వచ్చింది, గిన్నెలు తోమడం కూడా స్టార్ట్ చేస్తుంది అనమాట. ఒక పది విజిల్లు వచ్చాకైతే కట్టిమని చెప్పేసి పాప క్యారేజ్ ఇచ్చి వచ్చేస్తే ఈలోపు వచ్చేటప్పటికైతే ఉడికిపోద్ది కదండి. తర్వాత ఒకవేళ ఏమైనా వాటర్ ఉన్నా మగ్గ పెట్టుకోవచ్చు అని చెప్తే నేను చూసుకుంటానులే అమ్మ నువ్వు వెళ్ళు అన్నది. పాప క్యారేజ్ ఇవ్వడానికి అయితే వెళ్ళిపోతున్నానండి. వెళ్ళిపోయి నేను రిటర్న్ వచ్చేటప్పటికి స్టవ్ అది కట్టేసి మొత్తం అన్నీ క్లీన్ చేసింది అనమాట. మేడ మీద బట్టలు అవి ఉన్నాయి. ఈరోజు మేడ మీద వేయడం వల్ల కొంచెం వేసిన బట్టలు అవన్నీ ఆరిపోయండి. అవన్నీ మడతలు పెట్టే పని అయితే ఉందన్నమాట. ఇంక అందుకని అప్పచెప్పాను. వచ్చేటప్పటికి ఇదిగో చూడండి వెళ్ళొచ్చాను, వాటర్ అయితే ఉందన్నమాట. అందుకని మళ్ళీ కొంచెం స్టవ్ అయితే వెలిగించి మళ్ళీ దీన్ని అయితే సిమ్లో పెట్టి ఇంకొక మూడు విజిల్లు వేయించానండి. ఇంకా కుక్ అయిపోయింది. ఈ లోపు తినైతే వచ్చారు, తనకు భోజనం వడ్డించేస్తున్నానండి. ఇంక ఈరోజు అయితే ఈ వ్లాగు నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ ఇవ్వండి. ఒకవేళ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకేనా? బాయ్.